హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ బియ్యంతో టేస్టీ టేస్టీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ రెసిపీ. మనం నైట్ బియ్యం నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, బియ్యం ఒక్కటే చాలు, ఎలాంటి పప్పులు కూడా అవసరం లేదు. ఇంకా మనకి ఇందులోకి చట్నీ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. లేట్ చేయకుండా ఈ రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక కప్పు బియ్యంను నైట్ అంతా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని వాటర్ తీసేసి బియ్యంను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా తీసేసి బియ్యం వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువ యాడ్ చేయొద్దండి, దోశ పిండిలాగా కొంచెం యాడ్ చేసుకొని ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక చిన్న సైజు ఆనియను, రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక చూడండి కొంచెం లూజ్గా ఉంది కదా, ఈ లూజుకు సెట్ అయ్యేటట్టుగా మనము కొంచెం గోధుమ పిండిని కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని ఇందులో కలుపుకున్నాం అనుకోండి, మనకి చపాతి పిండిలాగా గట్టిగా అవుతుంది. ఇలా చపాతి ముద్దలాగా కలిపేసుకొని ఇంకా దీన్ని పులియబెట్టే పని ఏం పని లేదండి, అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్నాక కొంచెం పిండిని తీసేసుకొని ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా కలిపేసుకున్నాక కొంచెం పిండిని తీసుకొని మనకి వడలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా ఈ షేప్లోకి చేసేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చేటట్టుగా ఇలా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకోకుండా. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఇలా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి లోపల వరకు గుల్లగా ఫ్రై అవుతాయి.
ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని టొమాటో చట్నీతో కనుక మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.